Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పెసరపప్పుతో చారు అనేది తయారు చేసుకుందాం. దీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. నీళ్లు పోసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల నీళ్లు పోసేసి కొద్దిగా పసుపు అనేది వేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానివ్వండి. ఈ పప్పు ఉడికేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని నీళ్లు పోసేసి నానబెట్టి పెట్టుకోండి. పప్పు అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని ఇలా పప్పు గుత్తి సాయంతో మెత్తగా మెదిపేసేసుకోండి. అలాగే నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపండు రసాన్ని తీసేసుకొని ఇందులో పోసేసేయండి. అలాగే ఒక పెద్ద సైజు టమోటాలని ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిగడ్డను కూడా ఇలా ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. అలాగే బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా కరివేపాకు, ఈ చారుకు సరిపడా నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని హై ఫ్లేమ్లో ఇది ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వండి. ఇలా ఒక పొంగులాగా వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో కన్వర్ట్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ పప్పు చారుని ఉడకనివ్వండి. చారు అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు వేసి వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై అవనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలు మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న చారుని ఇందులో పోసేసేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు అనేది చారు అనేది తయారవుతుంది. ఇది ఒంటికి కూడా చలవ చేస్తుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.